Hi guys, welcome back to our channel. So Guntur Kaaram pre release event అయితే జరిగింది. సో అందులో భాగంగా మహేష్ బాబు గారు మాట్లాడుతూ ఆ, గుంటూరు కారం రిలీజ్ ట్వెల్వ్ జాన్కి రిలీజ్ అవుతుంది, అసలు అది మనకి తెలిసిందే. సో అందులో మహేష్ బాబు గారు చెప్పడం జరిగింది. సో ఆ, నేను త్రివిక్రమ్ గారు ఆ, పనిచేసేటప్పుడు ఎప్పుడైనా సరే మాకు తెలియకుండానే సినిమాలో ఒక మిరాకిల్ మ్యాజిక్ అనేది జరిగిపోతుంది. సో ప్రతిసారి ఈ సినిమాలో కూడా అలాగే. అండ్ ఈ సినిమాలో కూడా నాకు ఫస్ట్ చూపించిన దానికంటే మళ్ళీ ఇప్పుడు ఒక ఎనర్జెటిక్గా అండ్ మరీ కొత్త యాంగిల్లో చూపి చూపించారు త్రివిక్రమ్ గారు. అండ్ నేను మనస్ఫూర్తిగా మీకు ఆ, ధన్యవాదాలు చెప్తున్నాను. I love you అని చెప్పడం జరిగింది. సో ఏదైనా సరే నా హార్ట్ నుంచి చెప్తున్నానే, చాలా ప్యూర్గా చెప్పడం జరిగింది. అండ్ అది at the same time Guntur Kaaram release ఈవెంట్లో ప్రతిసారి ఆ, ప్రతి ఈవెంట్లో చాలా బాగా జరిగింది ఈసారి. కానీ ఈసారి కొంచెం కొత్తగా అనిపించింది. అండ్ అండ్ అమ్మ నాన్న నాతో లేరు కాబట్టి ఈసారి ఈసారి కొంచెం అదోలా ఉంది. బట్ మీరందరూ నాతో ఉన్నారు. నాకు అమ్మాయినా నాన్నైనా అన్నీ మీరే అని ఫ్యాన్స్కి అయితే ఎమోషనల్గా టచ్ చేశారు. అండ్ ఈ ఈ విషయంపై బాధపడ్డ మహేష్ బాబు ఫ్యాన్స్ అండ్ అదే రకంగా మహేష్ అన్న వాళ్ళకి ఎమోషనల్గా దగ్గర అవుతున్నందుకు హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు. అండ్ గుంటూరు కారం అండ్ హనుమాన్, సైంధవ్, నా సామిరంగా ఈ నాలుగు సినిమాలు సంక్రాంతి బరిలో రాబోతుంది. మీరు ఈ సినిమా గురించి వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. నేనైతే హనుమాన్ అండ్ గుంటూరు కారం డే వన్లో చూస్తాను, మిగతా సినిమాలు డే నెక్స్ట్ డే చూ చూస్తాను. సో మీరే సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. బట్ మహేష్ బాబు గారు ఆ మాటతో అయితే చాలామంది ఫ్యాన్స్ హృదయాన్ని గెలుచుకోవడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.